Hi hello friends, welcome to Timepass. ఈ రోజు నేను మా తొట్టి గ్యాంగ్ కలిసి వాటర్ ఫాల్స్ చూద్దామని పోతున్నాం. వీడియో లాస్ట్ దాకా చూడండి. వీడియోలో మాత్రం ట్విస్టులు మాత్రం వేరే లెవెల్ ఉంటాయి, ఫుల్ కామెడీ కూడా ఉంటుంది. మా తొట్టి గ్యాంగ్ చేసే కామెడీ మామూలు ఉండదు. లొకేషన్ ఎక్కడంటే భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ మనుగూరులో ఉంటుంది. మనుగూరు స్టార్టింగ్లోనే ఉంటుంది. మనుగూరు స్టార్టింగ్లో వెన్నెల వాటర్ ఫాల్స్ ఉంటుంది. కొంచెం లోపల పోగానే మనకు స్వప్న వాటర్ ఫాల్స్ ఉంటుంది. మీరు హై ఎక్స్పెక్టేషన్ ఏం పెట్టుకోకండి, ఏం అంత ఎక్స్పెక్టేషన్ తగ్గట్టు ఏం ఉండదు ఆడ. మేమైతే ఫుల్ డిసప్పాయింట్ అబ్బా. అసలు లోపల చుక్క వాటర్ లేదు. మేము పోయేటప్పుడు ఏదో అట్లా వ్యూ ఎంజాయ్ చేద్దామని పోయినాంలే, కానీ అక్కడ వాటర్ లేదు, ఏం లేదు. చూడండి, ఇక కార్లో జర్నీ సరిపోయింది మాకైతే. స్నాక్స్ తీసుకుందామని మేమైతే కంకి దగ్గర ఆపినాం. మావాడైతే స్వీట్ కార్న్ తీసుకున్నాడు 4. ఈచ్ వన్ వచ్చేసి 20 రూపీస్ పడ్డది అనుకుంటా. ఇక తీసుకొని కార్లో కూర్చొని ఆరామ్సే తింటూ పోతున్నాం. ఇక సాంగ్స్ పెట్టుకొని అట్లా వైబ్ అవుతూ. ఇప్పుడు చూడండి మావాడు కోతి నాకు కూడా తింటాడు. అది చూసిరు కదా, ఇట్లుంటుంది మావాడితో. పక్కన చూడండి మావాడు ఇట్లా పడి పడి నవ్వుతాడబ్బా. ఇక వీడైతే సీట్లో కూడా సరిపోవట్లే, వీడికి సపరేట్ సీట్ ఇచ్చేసినాం మావాడికి. ఇక ఫైనల్గా వచ్చేసాం మన వెన్నెల వాటర్ ఫాల్స్కి. చూసారుగా, ఇదే ఎంట్రన్స్ అనమాట. 20 రూపీస్ పార్కింగ్, 20 రూపీస్ టికెట్. ఇక లోపల పోతే ఇక ఎట్లుంటుంది. స్టార్టింగ్ పోగానే ఒక అట్లా ఉంది. ఇక దాని నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. మొత్తం వ్యూ చూడండి, కొంచెం వర్షం పడుతుంది, అయినా అక్కడ లోపల చుక్క వాటర్ కూడా లేదు. మేమైతే ఫుల్ డిసప్పాయింట్. మీరైతే చూడండి ఒకసారి. ఇది వెన్నెల వాటర్ ఫాల్స్. ఎంత వర్షం పడ్డా చుక్క వాటర్ లేదు, కానీ టికెట్లు మాత్రం తీసుకుంటారు. అంత దూరం నుంచి వచ్చినందుకు ఏదో అట్లా చిన్న ఫోటో దిగినాం ఇక గ్యాంగ్ మొత్తం. ఇక అక్కడ నుంచి లోపల స్వప్న వాటర్ ఫాల్స్ అబ్బా చూడడానికి పోయినాం. అది లోపల ఉంది, చూడండి మీరు కూడా. ఇక కార్ ఇక్కడ పార్క్ చేసి ఇక లోపల పోవడమే. లోపల ట్రెక్కింగ్ లా చేయాలి మనం, లోపల వెహికల్స్ ఏం పోవు. చూసిరు కదా రోడ్లు ఎంత నీట్గా ఉన్నాయో. చూడండి మా అదే స్వప్న వాటర్ ఫాల్స్. ఎక్స్పెక్టేషన్ ఏం పెట్టుకోకండి, మీరు ఫ్యామిలీతో అయితే అసలు పోకండి. లోపల దరిద్రంగా అంటే దరిద్రంగా ఉంది. అదొక మొత్తం ఫారెస్ట్ అనమాట. నేనైతే అసలు సజెస్ట్ చేయను. ఓన్లీ పోతే మీరు బాయ్స్తో పోండి, లేకనే గర్ల్స్ మాత్రం తీసుకపోకండి, ఫ్యామిలీతో మాత్రం పోకండి. ఇక్కడ బయట నుంచి చూడడానికి బాగుంది, బట్ ఆ లోపల పోతే మాత్రం అసలు ఏం లేదు, లోపల ఏం లేదు, డొల్లా అన్నట్టే ఉంది మొత్తం.
వేటులో వాడెవడో స్వప్న వాటర్ ఫాల్స్ కళ్ళు చెదిరిపోయేలా ఉందని పెట్టిండు. వాడికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అసలు దీంట్లో ఎవడైనా పోతాడా? చూడండి మీరు ఎంత దరిద్రంగా ఉందో లోపల. అసలు మొత్తం ఫారెస్ట్, లోపల ఫోన్ సిగ్నల్ ఉండవు, ఏమి ఉండవు. ఈ రాళ్ళ రప్పల్లో ఎవడైనా పోతాడా? కొంచెమైనా మేనేజ్ చేయాలి, వాడు పెట్టేవాడైనా కొంచెం బుద్ధి ఉండాలి. మా వాళ్ళంటే అడవి మనుషులు, వాళ్ళు ఎక్కడైనా పోతారు. చూసిర్లా ఎంత ఎంత పెద్ద రాళ్ళు, ఆ రాళ్ళు వాళ్ళకి ఏమైనా అయితే అడవి మనుషుల్లా బతుకుతారు మా వాళ్ళు, మా వాళ్ళు అనేసి పోతారు. ఇంత ఇంత పెద్ద రాళ్ళల్లో ఎట్లా పోతారు చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, ఇక ముందు చూపిస్తా మీకు, పదండి. ఫ్రెండ్స్, ఇక్కడ తుప్పలు అయితే మామూలు లేవు ఫ్రెండ్స్. ఇక్కడ కపుల్ వస్తే మాత్రం ఫ్రీ ఓయో, నో పెయిడ్. ఇక లాస్ట్లో అక్కడికి పోలేక ఇక ఇక్కడ చిన్న వాటర్ ఫాల్స్ ఉంటే ఇక్కడ ఆగిపోయినాం ఇక మేము. చూడండి, ఇక్కడ వాటర్ మాత్రం బాగుంది. కొంచెం వచ్చినందుకు కొంచెం ఇదైనా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంది మాకైతే. మా వాళ్ళు నేను చెప్పినగా మా వాళ్ళు తీటోళ్ళు అడవి మనుషులని. వాడు ఆగుతాడా? వాడు ఆగడు. అగో చూసిరా, అది అట్లుంటుంది మా వాళ్ళతో. ఓ సేమ్ కోతులు కొండముచ్చులు చేసినట్టే చేస్తారు మా వాళ్ళు అయితే. అక్కడ ఒక 1 అవర్ ఎంజాయ్ చేసి ఆ వాటర్ ఫాల్స్ ఎంజాయ్ చేసి ఇక రిటర్న్ అయిపోయాం. ఇక రిటర్న్లో భయ్యా తోడా ప్యాస్ దాలో అని గప్చుప్ తినేసి ఇంటికి వచ్చేసాం. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.